నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మే నెల యొక్క మేషాది ద్వాదశ రాశుల వారికి అన్ని రంగాల్లో ఉన్న వాళ్లకు ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఏ గ్రహ సంచారాలు ఎలా ఉంటున్నాయి, వాటి యొక్క పరిహారాలు, సూచనలు, మంత్రాలను కూడా అందివ్వబోతున్నాను. ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. తదుపరి రాశి సింహరాశి. ఈ రాశి వారిలో అంటే ఈ రాశిలో ఉండే విద్యార్థులకు చూసినట్టయితే కనుక ఆ ఊహించిన దానికంటే మీరు ఎక్కువ శ్రమ పడితేనే సాధించే అవకాశం కనబడుతోంది. నెగ్లిజెన్సీ ఎక్కువగా కనిపిస్తోంది, దాన్ని వదిలిపెట్టే ప్రయత్నం చేయండి. అయితే గణితము, టెక్నికల్ విద్యల్లో ఎవరైతే ఉన్నారో విద్యార్థులు, వారు జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. ఒత్తిడి తగ్గించుకోవడానికి మీరు మెడిటేషన్ కానీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ కానీ పెంచుకునేటట్టయితే కనుక సక్సెస్ సాధించే అవకాశం ఉంది. లేకపోతే తీవ్రమైన డిప్రెషన్కి వెళ్ళే అవకాశం కూడా కనబడుతోంది. ప్రతి విద్యార్థి జాగ్రత్తలు తీసుకోండి. ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక ఉన్నతాధికారులతో సంబంధాలు మీరు సరి చేసుకోవాలి. గతంలో మీకు వాళ్ళకి ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉంటే కనుక దాన్ని మీరే తల ఒగ్గి దాన్ని ప్యాచప్ చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. కొన్ని విషయాల్లో ఒత్తిడి పెరిగినప్పటికీ జీతభత్యాల బలంతో ఆ వాటిల్లో అంటే జీతభత్యాలు అంటే మీ శాలరీసు, డిఏడిఏలు ఇలాంటి వాటిని కొంచెము ఇబ్బంది పెట్టేటట్టుగా కనబడుతున్నాయి. ఆ వాటిని తెచ్చుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే వ్యాపార, వర్తక, పారిశ్రామిక, వాణిజ్య రంగాల్లో ఇన్వెస్ట్మెంట్ విభాగం అంటే ఇన్వెస్ట్మెంట్స్ చేసే దాంట్లో ఫైనాన్స్ విషయంలో జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. మోసపోయే అవకాశం కనబడుతోంది. కో పార్ట్నర్స్ తో అంటే భాగస్వాములతో స్పష్టతను, ట్రాన్స్పరెన్సీని పెట్టుకోండి. నా ఫ్రెండే కదా, నా వాళ్లే కదా అని కాకుండా ఆ రహస్యాలు లేకుండా ప్రతిదీ స్పష్టంగా చర్చించుకుని ఇద్దరికి ఓకే అయితేనే అది ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. లేదు అంటే కనుక చాలా గొడవలు జరిగే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. చిన్న పరిశ్రమలకు ఇది టెస్ట్ టైము. చిన్న చిన్న పరిశ్రమలు నిలదొక్కుకోవడం కష్టకాలము, జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్య సమస్యలు చూసినట్టయితే కనుక నిద్రలేనితనము, మానసిక అలసట, తద్వారా మానసిక రుగ్మతలు వచ్చే అవకాశం కనబడుతోంది. సాంప్రదాయ వైద్యం ద్వా దానికే వెళ్ళండి. ఆ మరి అంటే ట్యాబ్లెట్స్ వేసుకోవటము, లేదంటే మెడికల్ షాపులకు పరిగెత్తడము ఇలాంటి ప్రయత్నాలు చేయకండి. సంప్రదాయబద్ధమైన చిట్కాలను మాత్రమే, వైద్యాన్ని మాత్రమే అనుసరించండి. కుదిరితే యోగా ద్వారా ఉపశమనం పొందడానికి ప్రయత్నాలు చేసుకోండి. వ్యవసాయ పరంగా చూసినట్టయితే నీటి కొరత చాలా ఎక్కువగా ఉంది. దానికి సంబంధించిన ప్రత్యామ్నాయం చూసుకోండి. సేంద్రియ పద్ధతుల వైపు వెళ్ళడము ఉత్తమమైన పని. ఆ దిశగా రైతులు, వ్యవసాయదారులు ప్రయత్నాలు చేసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక మీ ఇంట్లో ఎవరైనా పెద్దలు ఉంటే వారి పట్ల జాగ్రత్తలు తీసుకోండి. ప్రమాదాలు కానీ అనుకోని ఆ అశుభాలు జరిగే అవకాశం ఉంది, జాగ్రత్తలు తీసుకోండి. సంతాన విషయంలో చాలా చక్కగా ఉండబోతోంది. వారి ప్రగతికి, వారి ఉన్నతికి మీరు తోడ్పాటు చేసుకోండి. అయితే దేశ రాజకీయాలు చూసినట్టయితే కనుక యువ నాయకుల ఎక్కువ ప్రాబల్యం పెరుగుతుంది. కొత్త రాజకీయ సమీకరణాలు, బలాబలాలు కూడా మారే పరిస్థితి గోచరిస్తోంది. దేశ ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే ఆర్థిక సంక్షోభ లక్షణాలు తగ్గినప్పటికీ ఖర్చులు అధికంగా ఉంటాయి. నూతన ట్యాక్స్ పాలసీలు ప్రవేశపెట్టడం జరుగుతుంది. దేశ రక్షణ చూసినట్టయితే డిఆర్డిఓ, ఐఎస్ఆర్ఓ ప్రాజెక్టులకు మద్దతు పెరిగే అవకాశము, సైనిక స్థాయిలో టెక్నాలజీ ఆధారిత అంటే టెక్నికల్ గా మనము ఆధారపడే అవకాశము, దానికి తగిన మార్పులు జరగబోతున్నాయి. అయితే ప్రకృతి పరంగా చూసినట్టయితే కొన్ని ప్రాంతాల్లో తీవ్ర వర్షపాతము, మరికొన్ని చోట్ల పొడి వాతావరణము, మరికొన్ని చోట్ల తీవ్రమైన ఎండలు, ఇలాగా అస్తవ్యస్తంగా ఉండబోతోంది. వాతావరణంలో అస్థిరత కూడా గోచరిస్తోంది. ఏ ప్రాంతం వాళ్ళు ప్రాంతీయత జాగ్రత్తలు పాటించుకోండి. సామాజిక పరంగా చూసినట్టయితే కనుక యువత ఎక్కువగా ఆత్మహత్యల వైపు మళ్ళే అవకాశం కూడా కనబడుతోంది. ప్రతి చిన్నదానికి చచ్చిపోవడము, ఎదుటి చంపేయడము, ఇవే నేర్చుకున్నారు యువత. అది చిన్న యూత్ లో ఉండే తల్లులు కావచ్చు, తండ్రులు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, లేదా ఇండిపెండెంట్ గా ఉన్న యూత్ అయినా సరే చనిపోవడం ఒకటే మార్గంగా పెట్టుకుని ఆత్మహత్యలు చేసుకోవడం, నరికేసుకోవడము, చంపేసుకోవడము ఇలాంటివి జరుగుతున్నాయి. పెద్దలు ఒక కన్ను వీరి మీద వేసుంచే ప్రయత్నం చేసుకోండి. మానసిక సమస్యల మీద మీరు మీ సైకాలజిస్టుల్ని లేదా మీ పెద్దలను సంప్రదించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. సైకాలజిస్టులను కలవండి, వాళ్ళ ద్వారా మీరు స్వాంతన పొందే అవకాశం కనబడుతోంది. మీలో మీరు రగిలిపోతే మీరు చావడమే కాకుండా ఎదుటి వాళ్ళని కూడా చంపే ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి చంపుకోవడాలు, నరుక్కోవడాలు, చావడాలు మనకి ఇది కాదు కావాల్సింది. యువత దేశ ప్రగతికి కావాలి కాబట్టి అటువంటి భయంకరమైన చర్యలు చేసుకునే పనులు చేసుకోకండి. దీంతో పాటు ప్రభుత్వ సంక్షేమ పథకాల మీద అవగాహన పెరిగే అవకాశం కూడా ఉంది. ఆ కానీ యువత మీద జాగ్రత్తలు తీసుకోండి. సినిమా రంగం, స్పోర్ట్స్ రంగం చూసినట్టయితే కనుక హీరో ఆధారిత కథలు జనంలో ఆదరణ పొందే అవకాశము కనబడుతోంది. పెద్ద సినిమాల కంటే చిన్ని సినిమాలే ఎక్కువగా ప్రజాబాహుళ్యంలోకి వెళ్ళే అవకాశం ఉంది. డైరెక్టర్లు, నిర్మాతలు ఆ ప్రయత్నాలు చేసుకోండి. అయితే ఓవరాల్ గా చెప్పదగిన సూచనలు, పరిహారాలు: ఆ గురువారం రోజు పసుపు రంగు వస్త్రాన్ని ధరించండి. ఆ మంత్రము ఓం భూం బృహస్పతయే నమః, దీన్ని నూట ఎనిమిది సార్లు చదివే ప్రయత్నం చేసుకోండి. అయితే పసుపు కుంకను ఆ పసుపును కానీ కుంకాన్ని కానీ లేదా రెండు కలిపి కానీ దానంగా ఇచ్చే ప్రయత్నం చేసుకోండి. షిరిడి సాయిబాబా వారి ఆలయం కానీ దత్తాత్రేయ స్వామి వారి ఆలయం కానీ తప్పనిసరిగా దర్శనం చేసుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు. నమస్తే.